Welcome back to our channel. ఈ రోజు మనం మన money attraction challenge లో డే 4 లో ఉన్నాం. మనం డే 1 లో ప్రాక్టీస్ చేసాం, డే 2 లో ప్రాక్టీస్ చేసాం, డే 3 లో కూడా ప్రాక్టీస్ చేసాం. మీరు ఎవరైనా డే 1, డే 2, డే 3 గనక ప్రాక్టీస్ చేయకుండా డైరెక్ట్ గనక ఇక్కడికి వచ్చినట్టయితే వెళ్ళి డే 1 నుంచి స్టెప్ బై స్టెప్ ప్రాక్టీస్ చేయండి. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో మనలో ఉన్న money బ్లాకేజెస్ ని క్లియర్ చేసుకోవడానికి మనం నెగిటివ్ హ్యాబిట్స్ నుంచి ఎలా బయటికి రావాలి, మన పాజిటివ్ వేలో మన ఎనర్జీని ఎలా హైలోకి తీసుకురావాలి అనే విషయాల మీద ఫోకస్ చేస్తున్నాం. మనం 108 టైమ్స్ money గురించి ఓపెన్ అప్ ప్రాక్టీస్ చేస్తాం. తర్వాత money గురించి పాజిటివ్ గా మనం ఎటువంటి వర్డ్స్ యూజ్ చేస్తున్నాం, నెగిటివ్ గా ఎటువంటి వర్డ్స్ యూజ్ చేస్తున్నాం, వాటిని ఎలా బ్రేక్ చేయాలి అనే విషయాల గురించి కూడా మనం ప్రాక్టీస్ చేస్తాం. ఈ రోజు వచ్చేసి most most important and simple అయిన ఈ టెక్నిక్ ని మీరు ఈ రోజు నుండి మళ్ళీ డే 4, 5, మన డే 4 ఈ రోజు కాబట్టి డే 5 వీడియో వచ్చేంత వరకు ప్రాక్టీస్ చేయండి. డైలీ మీరు అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ అయినా కూర్చొని ఈ యొక్క హ్యాబిట్ ని అలవాటు చేసుకోండి. మరి టాస్క్ ఏంటి, challenge ఏంటి, ఎలా ప్రాక్టీస్ చేయాలన్న విషయాలు కనుక చూస్తున్నట్టయితే కామెంట్ బాక్స్ లో I'm ready అని టైప్ చేయండి. మరి ఎలా challenge యాక్సెప్ట్ చేయాలి? మీ లైఫ్ లో ఇప్పటి వరకు ఏవైతే ఫ్రీగా వస్తున్నాయి, చాలా మంది అనుకుంటారు ఎస్ నాకు ఏది ఫ్రీగా రావట్లేదు, నాకు ఏది ఫ్రీగా రావట్లేదు అనే నెగిటివ్ బిలీవ్స్ ఉండడం జరుగుతుంది. మీరు కనుక ఈ బిలీవ్ లో కనుక ఉన్నట్టయితే ఈ యొక్క టెక్నిక్ ని రైట్ వేలో ప్రాక్టీస్ చేసినట్టయితే మీకు ఆల్రెడీ మీ లైఫ్ లో ఎంత యూనివర్స్ ఫ్రీగా, అంటే మీరు ఎటువంటి రూపాయి ఖర్చు పెట్టకుండా మీ దగ్గరికి ఏదైతే రిటర్న్ వస్తుందో దాని మీద ఫోకస్ చేయాలి. మరి అదేంటి ఎలా అని కనుక సమ్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఎస్, మనం ఎయిర్, మనకు ఆక్సిజన్ ఫ్రీగా వస్తుంది, సన్లైట్ ఫ్రీగా వస్తుంది, ఈ నేచర్ ఫ్రీగా వస్తుంది, మన హెయిర్స్ ఫ్రీగా పెరుగుతున్నాయి. ఎస్, దానికి మనం ఫుడ్ తింటున్నాం అనుకుంటారు కానీ ఆటోమేటిక్గా పెరుగుతున్నాయి, దానికోసం మనం money ఏం ఖర్చు చేయట్లేదు కదా. అలా మీరు మనం చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు మనకు ఎడ్యుకేషన్, మన తల్లిదండ్రులు మనకు మనం ఏ రూపాయి కూడా పే చేయలేదు. మనం చదువుకోవడానికి కావచ్చు, మనం పెరగడానికి ఏదైతే మన క్లాస్ కావచ్చు, లేకపోతే మన క్లాసులకు సంబంధించి ఏదైతే నేర్చుకోవడానికి, ఇలా మనం అన్ని మనకు చాలా వరకు ఫ్రీగా వస్తూనే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పేపర్ ఫ్రీగా రావచ్చు, మిల్క్ డెలివరీ ఫ్రీ, అమెజాన్ వాళ్ళు కూడా ఫ్రీ డెలివరీస్ ఉన్నాయి కమ్సమ్. అలా మన లైఫ్ లో ఫ్రీగా ఎన్ని వస్తున్నాయి అబ్జర్వ్ చేయండి. అలా మీరు 108 టైం 108 ఏవైతే 108 మీ లైఫ్ లో ఇప్పటి వరకు ఫ్రీగా వస్తున్నాయో వాటి మీద ఫోకస్ చేయండి. ఇలా ఫ్రీగా మీ లైఫ్ లో వచ్చే దాని మీద ఫోకస్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీ దగ్గర ఆల్రెడీ money ఫ్లో, మీకు money ఏదో విధంగా సపోర్ట్ చేస్తుంది, ఏదో ఒక విధంగా money మనకు హెల్ప్ అవుతుందన్న విషయాలు మనం పాజిటివ్ వేలో చూడగలుగుతాం. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదైతే మీరు నోట్స్ తీసుకున్నారో ఆ నోట్స్ లో మీకు ఏవేమి ఫ్రీగా వస్తున్నాయి ఈ రోజు వరకు మీకు ఫ్రీగా, మీరు ఎటువంటి రూపాయి ఫ్రెండ్స్, మన క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, మనం ఎటువంటి రూపాయి కూడా పే చేయకుండా మనం ఫ్రెండ్స్ అనేది రావడం జరుగుతుంది, మన తల్లిదండ్రులు ఫ్రీగా. అలా మనం మన లైఫ్ లో ఇంకా ఫ్రీగా వస్తున్న ఏమున్నాయి, విష్ లిస్ట్ ఏంటి, వాటి మీద ఫోకస్ చేయండి. 108 అని నోట్ చేయండి. ఇవి నోట్ చేయడం టైంలో మీరు మీ లైఫ్లో ఏమేమి ఫ్రీగా వస్తున్నాయో వాటిని గుర్తిస్తూ నోట్స్ చేయాలి. నోట్స్ రాసేటప్పుడు ఎస్ మీరు నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేయకుండా అండ్ మీ లైఫ్లో ఏదైతే జెన్యున్గా ఆలోచించండి. మనం లాజిక్ పెట్టి లాజిక్ ఆలోచించి లాజిక్ అదేలా ఫ్రీ అవుతుంది ఇదేలా ఫ్రీ అవుతుంది అలా కాదు. జెన్యున్గా ఆలోచించినట్లయితే మనకి ఏవైతే ఫ్రీగా వస్తున్నాయో వాటి మీద ఫోకస్ చేయాలి. వాటి మీద ఫోకస్ చేస్తూ రాయడం ద్వారా మనలో ఉన్న ఓల్డ్ బిలీఫ్స్ అనేది బయటికి రావడం జరుగుతుంది. దీంతో పాటు మనం డే 1లో ఏదైతే ప్రాక్టీస్ చేశారో, డే 2లో ఏవైతే ప్రాక్టీస్ చేశారో ఆ బిలీఫ్స్ ని మీరు బ్రేక్ చేయడానికి ప్రతిరోజు 108 టైమ్స్ ఓపెన్ ఓపెన్ ప్రేయర్ అనేది ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత ఆ బిలీఫ్స్ ని బ్రేక్ చేయడానికి నెక్స్ట్ నెక్స్ట్ మన challenge లో ప్రాక్టీస్ చేస్తాం. ఇలా మీరు 108 టైమ్స్ ఓపెన్ ఓపెన్ ప్రాక్టీస్ చేస్తూ ఈ బిలీఫ్స్ ని నోట్ చేసుకుంటూ ఆల్రెడీ పాజిటివ్ బిలీఫ్స్ ఏమున్నాయో వాటిని మీరు గుర్తిస్తూ కనుక రాసినట్టయితే 100% మీ ఎనర్జీని హైలోకి తీసుకురావచ్చు. మీ ఎనర్జీని హైలోకి తీసుకొచ్చుకుంటూ money ఫ్లోని పెంచుకోవచ్చు. మరి మీరు money ఫ్లో పెంచుకోవడానికి రైట్ వేలో ప్రాక్టీస్ చేయడానికి రెడీగా ఉన్నట్లయితే, మీరు చాలా money ఇష్యూస్లో ఉన్నట్టయితే ఈ money ఫ్లో పెంచుకోవడానికి మనం advance open open plus EFT program అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. 3 days programme. ఈ 3 days ప్రోగ్రామ్లో మనం ఓపెన్ ఓపెన్ అంటే ఏంటి, ఈఎఫ్టీ అంటే ఏంటి, money బ్లాకేజెస్ అంటే ఏంటి, money బ్లాకేజెస్ ని ఎలా బయటికి తీయాలి, ఎలా ప్రాక్టీస్ చేయడం ద్వారా మన money ఫ్లో పెంచుకోవచ్చు, money గురించి ఓపెన్ ఓపెన్ ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎటువంటి వర్డ్స్ యూజ్ చేయాలి, టోటల్ గా మనం నేర్చుకోబోతున్నాం ఈ 3 days free master class లో. మీ లైఫ్ లో money ఫ్లో ఇన్కమ్ లెవెల్ పెంచుకోవాలి, మీ బిలీఫ్స్ ని బ్రేక్ చేయాలి, మీ ఎనర్జీని హైలోకి తీసుకొచ్చుకోవాలి అని కనుక మీరు చూస్తున్నట్టయితే కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link and registration చేసుకోండి అండ్ మాస్టర్ క్లాస్కి అటెండ్ అవ్వండి. మాస్టర్ క్లాస్లో మీరు ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఎలా మీ ఎనర్జీని హైలోకి తీసుకొచ్చుకోవాలి, స్టెప్ బై స్టెప్ అక్కడ ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. అండ్ రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయడం ద్వారా మీ money ఫ్లో పెంచుకోవచ్చు. కానీ డే 4 challenge మాత్రం కంపల్సరీ కంప్లీట్ చేయండి. నెక్స్ట్ అంటిల్ మేము డే 5 వీడియో వచ్చేంత వరకు దీన్ని ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి, నోట్ చేయండి. ఏవైతే మీరు మీ లైఫ్లో ఫ్రీగా వస్తున్నాయో వాటిని గుర్తిస్తూ నోట్ చేయడం ద్వారా ఈజీగా మీ ఎనర్జీని హైలోకి తీసుకురావచ్చు. వీడియో కనుక నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో challenge యాక్సెప్ట్ అని టైప్ చేయండి. ఒకవేళ క్లాస్ అటెండ్ అవ్వడానికి మీరు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link. And మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చాట్ బాక్స్లో టైప్ చేయండి. 100% రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అండ్ ప్రాక్టీస్ చేయండి, money ఫ్లో పెంచుకోండి. Thank you so much. I'm sorry, please forgive me. Thank you, I love you. ఈ డే 4 challenge ని కంప్లీట్ చేయండి. మరొక వీడియోలో మనం డే 5లో మళ్ళీ కలుద్దాం. రైట్ వేలో ప్రాక్టీస్ చేయడం ద్వారా ఈజీగా మీ money ఫ్లో పెంచుకోవచ్చు.